హాయ్ ఫ్రెండ్స్, ఇదైతే సండే పొద్దు పొద్దున్నే మేమైతే గుడికైతే వచ్చేసాము, వెంకటేశ్వర స్వామి దేవస్థానానికి డోకిపర్రు. పిల్లలైతే ఇంకా కాళ్ళు కడుక్కొని మేము లోపలికైతే గుళ్ళోకి మొదలు స్టార్ట్ అయ్యాము. చూడండి, చాలామంది అప్పటికే వెళ్ళేసి దర్శనం చేసుకుని వచ్చేస్తున్నారు. ఈ గుడి అయితే వెం ఆంజనేయ స్వామి గుడి అనమాట. మేమైతే ఇంకా లోపలికైతే బయలుదేరేసాము. ఎండ అయితే అస్సలు కనిపించట్లేదు, చల్లగా ఉన్నట్టు అనిపిస్తుంది, కానీ కాళ్ళు అయితే కాలిపోతున్నాయి. ఇదైతే ఇక్కడ కోనేరు అనమాట. అందులో అందరూ కాయిన్స్ వేసి దేవుడికి నమస్కారం చేసుకుంటున్నారు. కాయిన్స్ కూడా ఎంత క్లియర్గా కనిపిస్తున్నాయోనో ఆ నీటిలో, ఒకసారి మీరు చూడండి. మెట్లు అయితే చుట్టూ ఉన్నాయి. ఒక మెట్టు అయితే వాటర్లోకే ఉంది, కదిమైంది పైకి ఉన్నాయి అనమాట. వాటర్లో స్టెప్ అయితే నేను ఏమన్నా జారిపోతుందేమో, పాకెట్ పట్టిద్దేమో అనుకున్నాను, అస్సలు లేదు, నార్మల్గానే ఉంది. ఇంకా ఈ లోపు అయితే మా హస్బెండ్ మా పిల్లలు అయితే గుళ్ళోకి నడుస్తున్నారు. మనకైతే గుళ్ళోకి వెళ్ళడానికి అస్సలు ఫోన్ అనేది ఎలో చేయట్లేదు. బయట అయితే ఫోన్ తీసేసుకుని లాకర్లో పెట్టుకుని మనల్ని అయితే పంపిస్తున్నారు. లోపలికి ఎంట్రన్స్ అనమాట. చాలా త్వరగా అయిపోయింది దర్శనం కూడా. బయట అయితే అన్నదానానికి టికెట్స్ అయితే ఇస్తున్నారు. ఇవైతే లోటస్ అనమాట, తామర పువ్వులు ఎంత బాగున్నాయో, వైట్ ఫ్లవర్స్ అనమాట, తెల్ల తెల్లగా విచ్చులుకుంటున్నాయి, ఎంత బాగున్నాయో. ఇంకా మేమైతే గుళ్ళోకి వెళ్ళి ఇంకా రిటర్న్ అయితే వచ్చేస్తున్నాము. ఫోన్లు అయితే తీసేసుకున్నాము. మనకి గుళ్ళో పర్మిషన్ లేదు కాబట్టి ఫోన్ అనేది ఇంకా అక్కడ ఇచ్చేసి వచ్చేటప్పుడైతే తీసేసుకున్నాం అనమాట. నేనైతే ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ఎప్పుడో వెళ్ళాను గుడికి. అప్పటికి ఇప్పుడు చాలా మార్పు అనేది ఉంది. చూడండి వాటర్ అనేవి ఎలా ఉన్నాయో. ఇంకా మా చిన్నోడైతే లోపలికి ఇంకో ఆ స్టెప్ కూడా దిగుతానంటున్నాడు. వద్దు నాన్న జారి అదైతే వద్దు నాన్న జారిపోతుంది అనేసి మేమైతే ఇంకా అక్కడే కూర్చుని ఆడుకుంటున్నారు. ఎంత చల్లగా ఉన్నాయోనో, ఎండకి కాళ్ళు అయితే కాలిపోయి ఉన్నాయి కదా పిల్లలకి, చాలా చల్లగా కూర్చుని ఎంజాయ్ చేశారు. శ్రీ మహావిష్ణువు అనమాట. ఇంకా మేమైతే రిటర్న్ అయితే అయిపోయాము కొంతసేపు కూర్చున్న తర్వాత. ఇదైతే ఆంజనేయ స్వామి టెంపుల్ అనమాట. లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుని ఇంకా బయటకైతే బయలుదేరేసాము. ఎక్కడ కూడా క్లియర్గా తీయడానికి లేదు. ఎక్కడైనా సరే దేవస్థానంలో మనం ఫోన్తో క్లియర్గా తీయడానికి అవకాశం ఉండదు కదా, జస్ట్ అలా తీసి మళ్ళీ వెంటనే బయటకైతే వచ్చేసాము. ఇంకా మేమైతే కొండలమ్మ తల్లి గుడికి అయితే వెళ్ళాము.
అక్కడి నుంచి లోపలికైతే వెళ్ళి బయట అమ్మవారు ఉంటారు, అక్కడ దర్శనం చేసుకుని ఇంకా లోపల టెంపుల్కి అయితే వెళ్ళి అక్కడ కూడా అమ్మవారిని దర్శనం చేసుకున్నాము. ఇంకా పిల్లలతో చిన్న చిన్న సెల్ఫీలు అయితే తీసుకున్నాం కొంతసేపు. ఈలోపు మా పిన్ని వాళ్ళ ఫంక్షన్ దగ్గరికి అయితే వచ్చేసాము. వాళ్ళైతే పోతులను పెట్టుకుంటున్నారు. ఇంకా మా తోడి కోడళ్ళు అంటే మా పెద్దత్త కోడళ్ళు, చిన్నత్త కోడళ్ళు అందరం అనమాట. చాలా ఎక్కువ మంది ఉంటారు మా ఫ్యామిలీ అనేది. ఏదైనా ఫంక్షన్ వస్తేనే కదా అందరం కలిసేది, చాలా చాలా హ్యాపీ అనిపించింది. నాకైతే ఇలాంటి మూమెంట్స్ అంటే చాలా అంటే చాలా ఇష్టం. ఎందుకంటే అందరూ మనవాళ్ళు కదా, అందరూ ఉంటారు. చాలా బాగా ఎంజాయ్ చేస్తాము. ఈ లోపు అయితే మా పిల్లలు భోజనం చేసేసారు. అంటే మేము వచ్చేసరికి ట్వెల్వ్ అయిపోయింది. ట్వెల్వ్ కల్లా ఇక్కడ భోజనాలు కూడా స్టార్ట్ అయిపోయినాయి. ఇంకా మా పిల్లలు అయితే తినేసి మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్ళిపోయారు. మా పెద్దమ్మ వాళ్ళ ఇల్లు అయితే చాలా దూరం ఏం కాదు, చాలా అంటే చాలా దగ్గర. ఇంకా మా హస్బెండ్ అయితే ఆ పిల్లల్ని దింపేసి వచ్చేసేసారనమాట, పడుకుంటామన్నారు. ఇంకా మేమైతే అందరూ చాలామంది రిలేటివ్స్ వచ్చారు. ఈ పాప అయితే నాకైతే చాలా ముచ్చట్లు చెప్తుంది. ఆ డ్రింక్ బాటిల్ నాకే ఇస్తుంది అంటే ముద్దు ముద్దుగా చెప్తుంది. ఇంకా చాలా ఎంజాయ్ చేసేసాము. మేమైతే వచ్చేసరికి ఫైవ్ అయిపోయిందన్నమాట ఇంటికి. ఇంకా అక్కడక్కడ తీసిన పిల్లలతో ఫొటోస్ దిగాము. చూడండి ఎంత స్వీట్ మెమరీగా మిగిలిపోతాయి కదండి ఇలాంటివి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.